ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దిన వాగ్దానము, నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం. ఈ లోకంలో మానవుడు తన మనుగడను కలిగి ఉండాలి అంటే వెంటనే గాలి, నీరు, వెలుతురు, ఆహారం ఇవి అవసరము అని అనుకుంటాం. కానీ ఇవి ఉంటేనే సరిపోతుందా? మరి ఇవి ఉన్నప్పటికీ మనుషులు ఎందుకు కాలగర్భంలో కలిసిపోతున్నారు అంటే, మనిషి బ్రతకాలి అంటే వీటితో పాటు ఏదో ఉండాలి. మరి అది ఏమిటి? బైబిల్ సెలవిస్తుంది, దేవుడు. మనిషికి ప్రాణం ఎంతో ప్రాముఖ్యం. ఈ ప్రాణం కొరకు తన యావదాస్తిని నరుడు ఇచ్చును. మరి ఈ ప్రాణమునకు మూలము దేవుడు. నీ ప్రాణమునకు మూలమైన యెహోవా అని వ్రాయబడినది. మనిషి బ్రతకాలంటే దేవుడు ప్రాముఖ్యం. కనుకనే దేవుణ్ణి ప్రేమించు, ఆయనను హత్తుకొనుమని వాక్యం సెలవిస్తోంది. నేడు నీవు లోకమును ప్రేమించి దానిని హత్తుకున్న దానికంటే ఎక్కువగా దేవుని ప్రేమించు, ఆయనను హత్తుకొనుము, ఆయన వాక్యమును ప్రేమించుము. ఆయనే నీ ప్రాణమునకు నెమ్మదిని క్షేమమును కలిగించును. అట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమెన్.